ఎంతవరకు అయిందండి వర్కు?
ఆ, మేడం, ఇటు పక్క మొత్తం అయిపోయింది.
సరే, త్వరగా కానివ్వండి.
ఆ, సరే మేడం. ఆ, మేడం, కొంచెం వాటర్ ఇప్పిస్తారా?
ఆ, అలాగే, ఇదిగోండి.
ఏమే, నీకు అసలు బుద్ధుందా?
ఏంటక్కా?
వాడేం కులం వాడా ఏంటో, మంచినీళ్ళు అడగగానే స్టీల్ చెంబుతో ఇచ్చడమేనా?
ఇస్తే తప్పేంటక్కా?
నోర్ముయ్. అప్పుడు వాడికి మనకు తేడా ఏముంటుందే? వాడికి మంచినీళ్ళు ఇవ్వడానికి నీకు ఎక్కడ ప్లాస్టిక్ గ్లాసే దొరకలేదా?
అది కాదక్కా.
చూడండి మేడం, మీరు మమ్మల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ కులమనే విషయాన్ని లేవనెత్తి మమ్మల్ని ఇంకా కుంగదీయకండి. కనీసం మా కోసం మీకు క్యాస్ట్ ఫీలింగ్ లేనట్టన్నా నటించండి. కుల ఫీలింగ్తో లేనిపోయిన పౌరుషానికి పోయి ఆవేశంలో ఇంటికేసిన పెయింట్ కూడా గీక్కునేరు మేడం.